నెల్లూరు నగరంలోని బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో పర్మిషన్ లేకుండా నిర్మించిన క్రాకర్స్ దుకాణాలను ఎస్పీ గారి ఆదేశాల మేరకు మున్సిపాలిటీ సిబ్బంది సహాయంతో తొలగించిన బాలాజీనగర్ సిఐ సాంబశివరావు గారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పర్మిషన్ లేకుండా దుకాణాలు నిర్మిస్తే కఠిన చర్యలు తప్పవని ఆయన మాట్లాడారు.
రేపు రాబోయే దీపావళి పండుగ సందర్భంగా ఈ ఫైర్ క్రాకర్స్ అమ్మేవాళ్ళకి విజ్ఞప్తి. ఎవరైనా సరే ఈ ఫైర్ క్రాకర్స్ అమ్మేవాళ్ళు వాళ్ళు కేటాయించేటువంటి లైసెన్స్ ప్లేస్లో మాత్రమే వాళ్ళు అమ్మకాలు చేయాలి. అట్లా కాకోకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిన చోట కానీ పెడితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. ఎక్కడ కూడా బాలాజీ నగర్ లిమిట్స్లో చూసాం, కొన్ని ఏరియాల్లో ఈ హరనాథపురం, ఈ సర్వేపల్లి కాలువ కట్ట పక్కన, అదేవిధంగా మినీ బైపాస్ రోడ్లో కూడా కొంతమంది ఈ స్కెల్టన్ టెంట్లు ఆల్రెడీ కొంత ఎస్టాబ్లిష్ చేశారు. అవన్నీ కూడా ఈ టౌన్ ప్లానింగ్ సిబ్బందితో మొత్తం తీసివేయడం జరిగింది. ఎక్కడ కూడా అనాథరైజ్డ్ సేల్స్ ఉండే ప్రసక్తి లేదు. రెవెన్యూ అథారిటీస్, ఫైర్ డిపార్ట్మెంటు ఎక్కడైతే అవకాశం ఇచ్చారో, ఎక్కడైతే లైసెన్స్ ఇచ్చి ఆ ప్లేస్ మెన్షన్ చేశారో సేల్స్ చేయడానికి, అక్కడే వాళ్ళు సేల్స్ చేసుకోవాలి. అదేవిధంగా నిబంధనలు కూడా పాటించాలి. ఫైర్ సేఫ్టీకి సంబంధించి ఎక్కడెక్కడైతే ప్లేస్లో ఇచ్చారో వాళ్ళ నిబంధనల ప్రకారం సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకుని అదేవిధంగా సేల్స్ చేసుకోవాలి. అట్లా కాకుండా వైలేట్ చేస్తే ఎక్స్ప్లోజివ్స్ యాక్టు, బిఎన్ఎస్ దాని ప్రకారం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.